Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ మనం ఏం తెలుసుకుందాం అంటే, మనలో కొన్ని కొన్ని మంచి అలవాట్లు ఉంటాయి, కొన్ని చెడ్డ అలవాట్లు ఉంటాయి. అయితే అవి ఎలా తెలుసుకోగలుగుతాం? మంది మనం ఎవరైనా చెప్తే అనుకోండి, వాళ్ళ కుడివేసాలు మనకి మన మీద మనకి చెడ్డ అలవాట్లు చెప్తే వాళ్ళ మీద మనం క్రిటిసైజ్ చేస్తాం, వాళ్ళ మీద తిడతాం, మాకున్న మాకు ఇంత మంచి అలవాట్లు ఉంటే వీడు చెప్పేది దేవుడు మాకు అనుకుంటాం. అదే మనం మంచి అలవాట్లు చెప్తే కుంగి పొంగి పొంగి పొర్లిపోతాం అనమాట, అంత ఖుషి అయిపోతూ ఉంటాం. అవునా కదా? ఎప్పుడు కూడా మన మన మంచి చెప్తే మనం ఉంటాం. అదే అవతల కొంతమంది ఏంటంటే భజన పరులు ఉంటారు, మనతో ఏమన్నా అవసరం ఉంటే చేస్తే కూడా అలా మనతోటి మంచి మనలో లేని కూడా అబద్ధాలుగా చెప్పి మన ఇంకా మోసం చేయడానికి, అంటే మన ఒక మైకంలోకి పెట్టేస్తారనమాట. అదేంటంటే వాళ్ళు అలా పొగుడుతూ ఉంటే ఆటోమేటిక్గా మానవ మా ప్రతి మనిషికి ఉన్న వీక్ పాయింట్ ఎవరైనా మనం పొగిడితే చాలా ఖుషి అయిపోతాం. కొంచెం మనలో చిన్న తప్పు చూపించినా కూడా ఇరిటేట్ అయిపోతాం, బాగా కోపం వచ్చేస్తుంది, కుళ్ళు వచ్చేస్తుంది, అరుపులు కేకలు అన్నీ చేస్తాం, లేకపోతే ఇంకేదో రకంగా వాడు వెనకాతలు తిట్టుకుంటాం, ఏదో ఒకటి చేస్తుంటాం. అవునా కదా? మీరు కామెంట్లో పెట్టండి ఈ సంగతి. అయితే ఈ ఆరు అలవాట్లు కొన్ని అల ఒక ఆరు అలవాట్లు చేసుకున్నాం అనుకోండి, మనలో ఉన్నవన్నీ కూడా బయటకు వస్తాయి. ఏం చెయ్యాలి అనేది చిన్న వీడియో పెడుతున్నాను, స్కిప్ చేయకుండా వినండి. మనకే తెలియకుండా ఒక్క ఆరు కో ఆరు అలవాట్లు మనలో ఉన్న మిగిలిన కోణాలన్నిటినీ బయటికి చూపిస్తాయి. ఏంటి ఆరు అలవాట్లు తెలుసుకుందామా? అది ఫస్ట్ ఏంటంటే ఉరుకులు పరుగులు జీవితం అలవాటు అయిపోయింది. ఎంతసేపును అంటే ఇప్పుడు పిల్లలు చేశారంటే ఓకే అంతవరకు అండి, ఎందుకంటే వాళ్ళ జీవితాలు, వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ ఉరుకులు ఏంటి హైదరాబాద్ సిటీలోని పాపం ఎక్కడెక్కడి నుంచి ఉద్యోగాలకు వెళ్ళాలంటేనే ట్రావెలే రెండు గంటలు. ఈ ముందు ముఖ్యంగా ఈ ట్రాఫిక్కు, ఈ పొల్యూషను, పాపం ఎంత అలసిపోతారోనండి పిల్లలు. ఇవాళ రేపోనండి అనుకుంటాం, కానీ పిల్లలు చూడట్లేదు చేయట్లేదు అంటే మటుకు మహాపాపమే అనిపిస్తుంది ఒక్కోసారి. ఎంత అలసిపోతారో. ఇక్కడ హైదరాబాదు, బెంగళూరు, పూనా, ఢిల్లీ ఇలాంటి ఊర్లో, బాంబే, చిన్న చిన్న ఊర్లోని, వైజాగ్ లాంటి ఊర్లోని పర్వాలేదు, అంతా తిరిగి తిప్పి తిప్పుకుంటే ఒక గంట రెండు గంట గంటలో అని ఎక్కడికైనా వైజాగ్ అంతా తిరగచ్చు. కానీ ఇక్కడి నుంచి హైటెక్ సిటీ, మా ఇంటి నుంచి హైటెక్ సిటీకి వెళ్ళాలంటే టూ అవర్స్ పడుతుంది. దానికన్నా హాయిగా ఎక్కడికైనా ఊరు వెళ్ళిపోవచ్చు బండి ఎక్కి అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి అనమాట. అంత పొల్యూషన్లోని అంత ఇదిగాను తిరుగుతూ ఉంటారు కదా వాళ్ళు. ఇది ఈ ఉరుకులు పరుగుల జీవితం వాళ్ళకి ఎంత ఎంత అంటే అన్నీ నష్టపోతున్నారు. ఆరోగ్యం పోతుంది, టెన్షన్స్ వస్తున్నాయి, ఫ్యామిలీతోటి అటాచ్మెంట్స్ తగ్గిపోతున్నాయి, ఎన్నో నష్టాలు అవుతున్నాయండి. ఎందుకు హైదరాబాద్లో వచ్చి సెటిల్ అవుతున్నామో, ఎందుకు అయ్యామో తెలియట్లేదు, ఎందుకు ఇప్పుడున్నామో తెలియదు. ఇప్పుడు మాదంటే తప్పదనుకోండి, ఇంకా పిల్లల కోసం ఉండాల్సి వస్తుంది. కానీ నన్ను అడిగితే నాకు ఇలాంటి సిటీస్ చూస్తుంటే ఒక్కోసారి చాలా బాధేస్తుంది. పిల్లల్ని ఉద్యోగం చేసే పిల్లల్ని చూస్తుంటే పొద్దున పోతారు, రాత్రి వస్తారు, ఈశ్రోమని ఇంట్లో పనులు ఏం చేసుకుంటారు, ఏం వండుకుంటారో, ఏం తింటారో పాపం.
అంటే ఈ ఒత్తిడికి బాగా గురవుతున్నారు అన్నమాట. ఇలాగ అది అందుకు ఇవన్నీ చెప్పొచ్చేది. ఈ ఒత్తిడి వల్ల నుంచి బయటికి రావాలంటే కొన్ని చిన్న చిన్న అలవాట్లు చేసుకోక తప్పదండి. కేవలం ఉద్యోగం ఒకటే కాదు, మన ఆరోగ్యం కూడా మనం కాపాడుకోవాలి. మీరు బాగుండి హెల్తీగా ఉంటే ఎన్నాళ్ళైనా ఉద్యోగం చేస్తారు. హెల్త్ పోయిందంటే ఉద్యోగం కూడా చేయడానికి కష్టం కదా. అందుకని కొన్ని చిట్కాలు. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఫోన్లు. ఫోన్లతో పాటును ఈ టీవీలు అయ్యేది, ల్యాప్టాప్లు అయ్యేది, ట్యాబ్లు అయ్యేది, వీటన్నిటిని కూడాను వారంలో ఒక్క రోజన్నా కనీసం దూరంగా పెట్టడం నేర్చుకోండి. వారంలో ఒక్కరోజు. అయితే మిగిలిన రోజు ఫుల్గా చూడొచ్చా? చూడకండి, అదే చెప్తున్నాను. ఒక టైం టేబుల్ ప్రకారం చూడండి. ఫోన్లు చూ ఫోన్లలో మీకు పెద్ద ఆఫీస్ వర్క్ ఉండదు, ల్యాప్టాప్లు వస్తాయి. ల్యాప్టాప్లు కూడా ఏంటంటే మీరు ఆఫీసులో కూడా ఆఫీస్ టైమింగ్స్లో పని చేయండి. ఎప్పుడో ఎమర్జెన్సీ అంటే మీరు అటెండ్ అవ్వచ్చు, కానీ ఊరికనే అటెండ్ అయ్యి మీ హెల్త్లు పాడు చేసుకోకండి. ల్యాప్టాప్లోనే పని చేయండి, కానీ time to time time to time. In case మీకు కాల్ మీద కాలు పని చేయాల్సి వచ్చిందనుకోండి, మధ్యలో బ్రేక్ తీసుకోండి. టీ బ్రేక్ లాగానే ఏదో ఒక హాఫ్ అన్ అవర్ తీసుకోండి, వెళ్ళిపోండి, మంచం ఎక్కి రిలాక్స్ అయిపోండి. సోఫాలో కుర్చీలు కూడా వద్దు, మంచం ఎక్కి రిలాక్స్ అయిపోయి హాయిగాను కొంచెం సేపు మంచి మ్యూజిక్ ఒకటి పెట్టుకొని, రేడియో ఏదో ఒకటి పెట్టుకొని మంచి లైట్ మ్యూజిక్ పెట్టుకొని వింటూ పడుకోండి. మళ్ళీ మీరు ఫ్రెష్గా పనిచేయడానికి కూడా మీకు మైండ్ కూడా బాగా షార్ప్గా తయారవుతుంది. మనసు ఒళ్ళు కూడాను ఆ శరీరం కూడాను చాలా మీకు సహకరిస్తాయండి. అదే మీరు కంటిన్యూస్గా అలా చేస్తుంటే మీ హెల్త్ పాడైపోతుంది. ఈ ఇవి కూడా మొత్తం పని చేయడానికి కూడా ఇంట్రెస్ట్ ఉండదు. ఎంతకని చేస్తారు, వేడెక్కిపోయి బుర్ర వేడెక్కిపోయి చెవులు వేడి, ఇయర్ ఫోన్స్ అవి పెట్టుకుంటారు, చెవులు వేడెక్కిపోయి ఎన్నో అనారోగ్యాలు రావడానికి కారణాలు అవుతున్నాయండి. అదే టైంలోని ఇంట్లో ఇప్పుడు సమ్మర్ వెకేషన్స్, మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అనుకోండి, చక్కగా ఫ్యామిలీతో పది నిమిషాలు మీరు ఎంజాయ్ చేయండి. లంచ్ పిల్ల ఫ్యామిలీ పెళ్ళాం పిల్లలతో తినండి. లేదంటే ఒక పది నిమిషాలు పిల్లల దగ్గర కూర్చోబెట్టుకుని ఆడించుకోండి. పది నిమిషం పది నిమిషాలు రిలాక్స్ అవ్వండి. పది నిమిషాలు చక్కగా పిల్లలతో ఆడండి, పిల్లలతో మాట్లాడండి, భార్యతో భార్యతో భర్త, భర్తతో భార్య అయినాను నవ్వుతూ మాట్లాడుకోండి. తగువులు వచ్చే విషయాలు మాట్లాడకండి, గొడవలు వచ్చే విషయాలు మాట్లాడకండి. అవి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. దేనికి లిమిట్ ఉండదు ఏ విషయానికైనాను. ఎందుకంటే వాదన మొదలుపెట్టామనుకోండి, ఒకళ్ళు తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత వాదన మొదలెడితే ఎప్పటికీ అది భార్యాభర్తలే కాదు, అన్నదమ్ములే కాదు, అక్క చెల్లెలే కాదు, ఫ్రెండ్సే కాదు, ఎక్కడో ఎవరో ఒకళ్ళు కట్ ఆఫ్ చేసేయాలి. చేస్తే ఆటోమేటిక్గా మన మానసిక ఆనందం పొందగలుగుతాము. ఫ్యామిలీలో కూడా ఫ్యామిలీ ఏది ఏదైనా బంధాలు బంధుత్వాలు బలపరుచుకోగలుగుతాం అన్నమాట.
కాబట్టి పూర్తిగా దాన్ని ఇంకా మీరు ఎలాగ ఉండాలంటే అవన్నీ వచ్చినాయి. అరగంట చెప్పాను కదా, ప్రతి మూడు నాలుగు గంటకు ఒక అరగంట టైం తీసుకోండి, అరగంట ఫ్యామిలీతో గడపడం నేర్చుకోండి. దీంతో పాటు మీకు ఇంకా ఇష్టమే, ఇంకా ఇంట్లో పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళిపోతున్నారు, భార్య ఆఫీస్కి వెళ్ళిపోయింది, లేదా భర్త ఆఫీస్కి వెళ్ళిపోయి మీరున్నారు, ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? చక్కగా మంచి బుక్ ఒకటి తీసుకోండి, సెలెక్ట్ చేసి పెట్టుకోండి ముందే, మంచి పుస్తకం చదవండి. పుస్తకాలకు మించిన స్నేహితులు లేరని పూర్వం నుంచి మా చిన్నప్పటి నుంచి చెప్పేవారండి. ఎన్ని పుస్తకాలు చదవగలిగితే అన్ని చదవగలిగితే అంత మంచిదని చెప్పేవారు. అంత మన నాలెడ్జ్ పెరుగుతుంది, మనకి ఎంతో మెమరీ కూడా పెరుగుతుందండి. చక్కగా అనుకుంటాం కొంత కొంత వయసు వచ్చాక మెమరీ తగ్గిపోయింది తగ్గిపోయింది అనుకుంటాం. నేను కూడా మొన్నటిదాకా అలాగ అనుకున్నాను కానండి, ఇప్పుడు యూట్యూబ్లో ఇవన్నీ మాట్లాడాల్సి వచ్చినప్పుడు నేను పుస్తకాలు చదువుతున్నాను కదా, ఆ పుస్తకాల్లో చదివినవన్నీ నా బ్రెయిన్లో ఒకటికి రెండు సార్లు చదువుతాను అనుకోండి, నేను పెద్దదాన్ని కాబట్టి. ఒక్కోసారి ఒక్కసారి కథలు కూడా ఒక్కసారి చదివాను అనుకోండి అయిపోతుంది, నా ఓన్ చేసుకుని నేను చెప్పిస్తున్నాను. అంటే సైడ్ హెడ్డింగ్ ఉంటాయి, హెడ్డింగ్స్ ఉంటాయి, అవి చూస్తాను, అంతా మొత్తం చదువుతాను, వస్తుంది. అదే మీరు అందరూ ఇప్పుడు ఈ సోది ఎందుకు అంటున్నారేమో, మెమరీ గురించి చెప్తున్నాను. గ్యారంటీగా మెమరీ వస్తుందండి, వయసుతో సంబంధం లేదు. ప్రతి ఒక్కళ్ళు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు కూడా పుస్తకాలు చదవడం, మళ్ళీ అది రిపీట్ చేసుకుని మీకు మీరే రిహార్సల్స్గా ఏదో ఎవరికో చెప్తున్నట్టు, లేదా మీరు చదివినవి మీ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ చెప్పండి, మీ భార్యకి చెప్పండి, లేదా భార్య భర్తకి చెప్పండి, లేదా పిల్లలకి చెప్పండి, లేదా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఎవరు మీకు వింటారో నమ్మకం ఉందో, ఎవరు మిమ్మల్ని క్రిటిసైజ్ చేయరో నమ్మకం ఉందో వాళ్ళకి షేర్ చేయండి. అది యాజ్ it ఈస్గా చేయకండి ఎప్పుడూ కూడాను. ఆ పుస్తకంలో చదివింది మీ ఓన్ చేసుకొని చక్కగా నవ్వుతూను మీరు మాట అందులో ఉండమన్నట్టు లక్కీకి లక్కీ చెప్పక్కర్లేదు, మీ ఓన్ చేసుకొని చక్కగా చెప్పడం నేర్చుకోండి. అవతల వాళ్ళు సంతోషిస్తారు, మీ మెమరీ పెరుగుతుంది, మీకు అవతల వాళ్ళు వింటుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుంది కదా. కాబట్టి తప్పకుండా పుస్తకాలు చదివే హ్యాబిట్ మటుకు మళ్ళీ మీ పిల్లలకి నేర్పించండి, మీరు కూడా నేర్చుకోండి. కొత్తలో కొంచెం చాలా బోర్ అవుతుంది, అబ్బాయి పుస్తకం చేత్తో పట్టుకుంటే చేయి నొప్పి వస్తుంది, కళ్ళు నొప్పి వస్తున్నాయని రానివ్వండి. కొన్ని రోజులు వస్తాయి, తర్వాత అది అలవాటు అయిపోయిన తర్వాత నల్ల మందుల పుస్తకం చదవకపోతే నిద్ర పట్టదు, అలాంటి అలవాట్లు అవుతాయి. కాబట్టి ఒకవేళ మీకు పుస్తకాలు చదవడానికే లేదు లేవు అనుకోండి, ఇంట్లో పుస్తకాలు అన్ని పుస్తకాలు కొనిపెట్టే జాగా లేదనుకోండి, అప్పుడు ఏం చేస్తారంటే మొబైల్స్లో వస్తున్నాయి కదా పుస్తకాలు, లేకపోతే ట్యాబులు పెట్టుకోండి. మొబైల్ అంటే చాలా చిన్నవి, చదవడం కష్టంగా ఉంటుంది. ట్యాబులు ఉంటాయి కదా ల్యాప్టాప్లో, ట్యాబ్లు అంటే మీరు అనొచ్చు ఇప్పుడు మీరే కదా అన్నీ దూరం పెట్టమన్నారు, పెట్టమన్నాను. కానీ కొన్ని కొన్ని మరి తప్పనిసరి పరిస్థితుల్లో అయితేనే వాడండి. మ్యాక్సిమం పుస్తకాలు ఇంట్లో ఉన్న పుస్తకాలు చదవండి, లేదా ఇవాళ రేపు లైబ్రరీకి అద్దెకి బోల్డ్ అద్దెకి ఇస్తున్నారు, అలా తెచ్చుకోండి, చదవండి. ఇలా మనం చెయ్యాలని మనసు ఉంటే మార్గం ఉంటుందని మనం చెయ్యాలనుకుంటే ఏవైనా చేయగలుగుతామండి. తప్పకుండా బుక్స్ రీడ్ బుక్ రీడింగ్ అనేది మీ పిల్లలకి నేర్పండి, మీరు నేర్చుకోండి. ఎన్ని అరవై ఏళ్ళు కాదు ఎనభై ఏళ్ళు వచ్చిన వాళ్ళు కూడా తప్పకుండా నేర్చుకోండి. కళ్ళు కనిపించట్లేదు అనకండి, కళ్ళజోడు పెట్టుకొని చదవండి. అయితే చిన్నపిల్లలు వింతేసి బుక్కులు చదువుతారు, మనం ఒక పేజీ రెండు పేజీలు చదవండి, మీరు అంతకన్నా ఎక్కువ చదవక్కర్లేదు. ఇది అలవాటు చేసుకుంటే మైండ్ ఫ్రెష్గా ఉంటుంది, మన ఆలోచనలు బాగుంటాయి, హెల్తీగాను ఉండగలుగుతాం అన్నమాట. ఈ పుస్తకాలు చదవడంతో పాటు మన ఇష్టాలను కూడా బయటకు తీయండి. మనకి ఎన్నో ఇష్టాలు ఉంటాయండి. ఇది చెయ్యాలంటుంది, అది చెయ్యాలంటుంది, ఎక్కడికో వెళ్ళాలంటుంది, ఏదో చెయ్యాలంటుంది, ఇంట్లో ఇంకేదో చేయాలంటుంది, లేదా ఆఫీసులో ఏదో క్రియేటివిటీ చెయ్యాలంటుంది, లేదా మాటల్లో ఏదో మార్పు తెచ్చుకోవాలని ఎన్నో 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 ప్రతి మనిషిలోనే ఒక కళ దాగి ఉంటుందండి. కళ లేని మనిషి ఉండడు. ఒకళ్ళు పాటలు పాడతారు, ఒకళ్ళు పద్యాలు పాడతారు, ఒకళ్ళు డ్రాయింగ్ వేస్తారు, ఒకళ్ళు పెయింట్ వేస్తారు, ఒకళ్ళు కుడతారు, లేదంటే ఒకళ్ళు హాస్యంగా అందరికీ కామెడీగా నవ్విస్తూ ఉంటారు. ఎన్నో ఎన్నో ఉంటాయి. ఇలాంటి వాళ్ళు నవ్వించేవాళ్ళు వాళ్ళు సిగ్గుపడిపోతారు, అయ్యో నేను చెప్తే వీళ్ళు ఏమనుకుంటారో అని. ఏమొద్దండి, రెండు మూడు సార్లు సిగ్గుపడితే సిగ్గు వదిలేసి చక్కగా పది మందిలో మాట్లాడడం నేర్చుకుంటే అందరికీ మీరు అట్రాక్ట్ అవుతారు, మీ చుట్టూ అందరూ చేరతారు, చక్కగా మీ మాటలు వింటారు, మళ్ళీ మళ్ళీ మీ దగ్గర ఉండాలని కూడా వాళ్ళు కోరుకుంటాడు. అబ్బా జోకులు వేస్తున్నారు, ఇతను బాగా నవ్విస్తున్నాడు, ఇతని దగ్గర ఉందాం, ఇతని దగ్గర ఉంటే మన కష్టాలు కూడా తీరుతాయి అని, మన కష్టాలు మన మనసు చికాకులు తీరుతాయి కదా, ఆ పది నిమిషాలు నవ్వుకుందాం అనుకుంటారు. దీనివల్ల ఏముందండి, మీ హాబీస్లో ఈ నవ్వులు ఇలాంటి జోకులు చెప్తే మీకు మీకు రిలీఫ్ అయింది, మీరు ఎంతమందికి హాయిగా మన ఎంత మనశ్శాంతిని ఇస్తున్నారు, అది ఎంత అదృష్టం కదండి. అలాంటివి రావడం కూడా, అలాంటి కళలు రావడం కూడా చాలా అదృష్టం. కాబట్టి ఇలాంటివి ఏమన్నా అంటే ఇంప్రూవ్ చేసుకోండి. తర్వాత ఏంటంటే ఫోన్లు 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 పక్కన పెట్టేయండి. ఎన్ని అర్జెంట్ ఫోన్లు వచ్చినా ఇంట్లో ఫోన్ పడేయండి, బయటికి వెళ్ళండి. ఒక్క పావు గంట, పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, అరగంట మీ ఇష్టం. ఎన్ని ఎమర్జెన్సీగా ఏమంత ఉండదు. ఫోన్లో ఇంట్లో పెట్టేసి బయటికి వెళ్ళిపోయి నేచురల్గా వచ్చే గాలిని ఆస్వాదించండి. ఇన్ కేస్ మీరు ఎక్కడికి బయటికి వెళ్ళారు, మీరు అపార్ట్మెంట్లో ఉన్నారు, కింద కారిడార్లో తిరగ కింద పార్కింగ్ ప్లేస్లో తిరగండి, అయితే మీ అపార్ట్మెంట్ కారిడార్లో తిరగండి. అపార్ట్మెంట్ కారిడార్లో కూడా నేను ఒప్పుకోను, ఎందుకు అంటే అది ఇలా నేను చీకటి గుబ్బి ఎలా అంటే ఎంత పెద్ద అపార్ట్మెంట్ ఎంత విశాలం ఉన్నా కూడా ఆ నాలుగు గోడల మధ్యలో తిరుగుతుంటాం. మనకు ఓ ప్రకృతి తెలియదు, ఓ ఆకాశం కనిపించదు, ఓ నక్షత్రం కనిపించదు, ఓ పక్షి కనిపించదు, ఓ పిట్ట మనిషి కనిపించరు. నాకు అందుకు నేను ఎందుకు ఇష్టపడనండి అపార్ట్మెంట్ కారిడార్. మన ఇంటి దగ్గర కారిడార్ కిందకి దిగండి, పార్కింగ్ ఏరియా. పార్కింగ్ ఏరియా అంటే ఓపెన్గా ఉంటుంది కదంటే కొంత కార్లు లోపల కన్నా చుట్టూ ఓపెన్ ప్లేస్ ఉంది కదా, ఆ ఓపెన్ ప్లేస్లో తిరిగారనుకోండి నేచురల్ గాలి వస్తుంది మీకు. తర్వాత ఏంటంటే ఎన్నో చెట్లు, పొట్ట పెట్టెలు, ఏదో రకరకాల మనుషులు ఎన్నో కనిపిస్తాయండి. అప్పుడు ఆ ఫోన్ మటుకు తీసుకెళ్లకుండా వెళ్ళారనుకోండి పర్వాలేదు. అక్కడికి వెళ్ళినా ఈ వాకింగ్ చూస్తూ, ఈ నేచురల్ చూస్తూ, నేచురల్ ఆస్వాదిస్తూ ఫోన్లు టకా టకా నొక్కుతూ ఉన్నాను అనుకోండి, మీరు వేస్ట్ వెళ్ళడం.
ఎందుకంటే మీలో ఉన్న అది కవిత్వం కానీ ఏదైనా కానీ అందులో అలా నేచురల్లోకి వెళ్తే మీకు బాగా వస్తుంది. ఓ పాటలు కానీ మంచి, కొంతమంది ఈలపాట పాడతారు, అవి చక్కగా ప్రకృతిని చూస్తూ ఈల వేసుకుంటూ ఈలపాట పాడుతూ ఇటు కొంచెం సేపు అటు ఇటు తిరగండి. ఇలా చేసుకుంటూ వెళ్తే ఎన్నన్నా ఉన్నాయండి. నేను చెప్పినవి చాలా కొంచెం చెప్పుకుంటూ వెళ్తే చాలా పెద్ద వీడియో అవుతుందన్నమాట. అందుకే ఇదేమన్నా ఇది కూడా ప్రయత్నం చేయండి. తర్వాత చాలామంది ఆఫీసు వాళ్ళు ఆఫీస్కి వాటికి కానీ మామూలుగా కానీ ఫోన్లతో చాట్లు ఎక్కువైపోయాయి, చాటింగ్స్. నిజమండి, అది మటుకు నేను నేను కూడా నాకు చాలా చెడ్డగా అనిపిస్తుంది. కానీ ఏం చేయడం తప్పట్లేదేమో అని కానీ మ్యాక్సిమం త తప్పించుకుంది నేను. అందుకే ఈ మధ్యన ఏంటంటే వాట్సాప్లో నేను మెసేజ్లు పెట్టడం మానేశాను, నేను మెసేజ్లు చూడడం మానేశాను. మ్యాక్సిమం తప్పదు అంటే అది పెడతాను, లేదంటే పెట్టను, చూడడం మానేశాను, అన్నీ మానేసుకున్నాను. ఎందుకంటే కనిపించినప్పుడు ఇప్పుడు ఏమవుతుందో తెలుసా అంటే, ఎందుకు నేను ఇది చెప్పానంటే, ఎందుకు ఇలా చేశాను నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తాను. ఇప్పుడు మా వదిన ఉంది, రోజు ఫోన్ మాట్లాడుకుంటాం, ఏం వండావు, ఏం తిన్నావు, ఏం చేసావు, అయిపోతుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ కలుసుకుంటామా? కలుసుకుంటే మాటలు ఉండట్లేదండి. అన్నీ ఫోన్లు, ఆ రోజు జరిగిన విషయాలన్నీ చెప్పేసుకుంటున్నాం. ఇప్పుడు మా పిల్లలతో కూడా అంతే, మా అబ్బాయి కూడా ఫోన్ చేస్తాడు రాత్రి అసలు, ఆ రోజు జరిగిన విషయాలన్నీ చెప్పేస్తాడు. ఇంటికి వచ్చే ఎప్పుడైనా మా దగ్గరికి వచ్చాడుకండి, కలిసి ఏం మాటలుంటాయి, మాటలు చెప్పుకుందుకు ఉండవు, అస్సలు ఉండవు. బాగున్నారా, బాగున్నారా, తిన్నావరా, తింటావరా, తాగేవరా, తాగే తాగుతావు, అంతే అయిపోయింది, అక్కడితో బంద్. మనసు విప్పి మాట్లాడుకున్న దానికి నువ్వు ఫోన్లో మాట్లాడుకున్న దానికి చాలా అంటే చాలా తేడా ఉంది. ఇది నేను ఎక్స్పీరియన్స్ మీదే చెప్తున్నాను. ఎదురుగుండా మనుషులు వచ్చి మాట్లాడారనుకోండి, మనకి ఎంత ఆనందంగా ఉంటుందండి. తర్వాత మనం మాట్లాడే మాటలు వాళ్ళు వింటున్నారా లేదా, వాళ్ళు బోరు కొడుతుందా, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి కూడా వాళ్ళ మొహంలో మనం చూడవచ్చు. అవతల వాళ్ళు మాట్లాడిన మన ఫీలింగ్స్ వాళ్ళు చూస్తారు, వాళ్ళ ఫీలింగ్స్ మనం చూస్తాం. అది వాళ్ళకి ఇష్టం లేని టాపిక్ అయితే వాళ్ళ ఫీలింగ్స్ తెలిసిపోతే మనం కట్ చేసేసి వాళ్ళకి ఏ రకంగా ఇష్టమో వాళ్ళు ఏదైతే వాళ్ళు ఏమైనా చెప్తుంటే మనం వినడం నేర్చుకుని, ఓహో వాళ్ళకి ఇలా ఇష్టం కాబట్టి నెక్స్ట్ టైం ఇలా మాట్లాడదాం అనుకోవాలి. ఫోన్లో ఏముందండి, ఫోన్ చేస్తారు, వాళ్ళకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఏం చేస్తారు, చాలామంది స్పీకర్ ఆన్ చేసి ఫోన్ పక్కన పెట్టేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. సుత్తి కొడుతున్నారు వీళ్ళు బాబోయ్, వీళ్ళు ఎంతకని భరిస్తూ ఉంటారు, చేసుకుంటూ ఉంటారు, అయిపోతుంది. ఆ తర్వాత వాళ్ళు ఏం మాట్లాడారో వీళ్ళు సరిగ్గా వినరు, వాళ్ళు అనుకుంటారు వీళ్ళు అన్నీ విన్నారని, వీళ్ళు అన్నీ విన్నారు సమాధానం చెప్పలేదు, నాకు ప్రాబ్లం సాల్వ్ చేయలేదని వాళ్ళు అనుకుంటారు. చూసారా కమ్యూనికేషన్ గ్యాప్ ఎలా వచ్చిందని. కాబట్టి ఫోన్లతోటి అస్సలు కాకుండా ఎవరితోన్నా ఏమన్నా మాట్లాడాలి, ముఖ్యమైన విషయాలు డిస్కస్ చెయ్యాలి అనుకుంటే ఫోన్లు అక్కర్లేదండి. దగ్గరగా ఇల్లు అయితే చక్కగాను ఓ చక్కగా ఓ పర్సు పట్టుకొని వెళ్ళిపోయి ఆడవాళ్ళదైతేను వాళ్ళతో మాట్లాడాలి.
అది పర్సనల్గా ముఖాముఖిగా ఏమైనా ప్రోగ్రాంలు ఉన్నాయి, ఏమైనా ఫంక్షన్స్ ఉన్నాయి, ఏమైనా మాట్లాడినా ముఖాముఖిగా మాట్లాడనుకోండి, అక్కడికి అది తేలిపోతుంది. ఫోన్లలో మాట్లాడుకున్నాం అనుకోండి, ఆ సరే అయితే రేపు ఆలోచించి చెప్తానులే, ఏం చేయాలో రేపు చూస్తానులే, రేపు అన్నది అవతల వాళ్ళకి టైం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, రేపు అవ్వచ్చు, వారం అవుతుంది, పది రోజులు అవుతుంది. దాంతో ఏమవుతుంది, గొడవలు మొదలవుతాయి వీళ్ళకి. చూసావని అంతసేపు ఫోన్ చేసి చెప్తే వాడి దగ్గర నుంచి కనీసం రిప్లై లేదు, రేపు చెప్తా అన్నవాడు పది రోజులు అయిపోయింది చెప్పాలి. ఏంటి ఎందుకు ఆయన చెప్పకూడదని కాదు, ఆయన బిజీలో పడిపోయాడు కాబట్టి సర్లే రేపు చెప్తానులే అనేసాడు, మర్చిపోయాడు చెప్పడం. కానీ అదే ముఖాముఖిగా మీరు ఖాళీగా ఉండి, మీరు వాళ్ళు ఖాళీగా ఉండి కూర్చుంటే ఆ ఏమైనా ప్రోగ్రామ్ అయినా సమస్య అయినా అక్కడికక్కడ తేలిపోతుంది. వాళ్ళు రిలీఫ్, మీరు రిలీఫ్. ఈ పది రోజులు వారం రోజులు టెన్షన్ ఎవరూ పడక్కర్లేదు. మీరు వాళ్ళ అవతల వాళ్ళ మీద మీరు చెడు అభిప్రాయం కూడా ఏర్పరచుకోక్కర్లేదు. కాబట్టి ఫోన్లు కన్నా మీరు ఏమన్నా చెప్పాలి మాట్లాడాలంటే ముఖాముఖిగా మాట్లాడడానికే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఆఫీసులో ఉన్నారు, మేనేజర్లు వాళ్ళు ఉంటారు, వాళ్ళు ఈ చాట్ల ద్వారా మీటింగు, ఫోన్లో మీటింగులు, ల్యాప్టాప్లో మీటింగ్లు వద్దండి. వీక్లీ వన్స్ మీరు ఆఫీస్కి రండి, ఇవాళ ఏదో ఒక డేట్ పెట్టుకోండి, ఒక వారంలో ఒక రోజు పెట్టుకోండి, టైమింగ్ ఫిక్స్ చేయండి. అవతల వాళ్ళు కూడా మీ మీటింగ్ అటెండ్ అవ్వని అని అంటే ఈ వారంలో ఇది ఉంది కాబట్టి ఆ టైంలో ఏ ప్రోగ్రాం పెట్టుకోకుండా కంపల్సరీగా మీటింగ్ అటెండ్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అందరూ ముఖాముఖిగా మాట్లాడుకుంటే ప్రాబ్లం సాల్వ్ చేసుకోవడం చాలా ఈజీ అండి. చూసారా, ఇవన్నీ నేను చెప్పదలుచుకునేవి. బాగున్నాయి కదా, ఎంత బాగున్నాయి. మన మనం అమల్లో పరచుకోవాలని మనం అమలు పరుచుకున్నామంటే ఎంతో ఇంకా మనలో ఉన్న సృజనాత్మక కానీ, మనలో ఉన్న కళలు కానీ, లేదా మన ఆలోచనలు కానీ ఎంతో బయటకు వస్తాయి, ఎంతో మనకు ఉపయోగపడతాయండి ఇవన్నీ. నేను చెప్పాను కదా, ఈ ఆరు అలవాట్లు మనం అలవాటు చేసుకున్నాం అనుకోండి, మనలో ఉన్న మరో కోణాన్ని బయటికి తీసుకొస్తాయి, గ్యారంటీ అది. ఇవి పాటించండి, ఎన్ని మార్పులో ఎన్ని చేర్పులో జీవితంలో మనకు వస్తాయో మనకే తెలుస్తుంది. అయితే ఒక్కసారి చెప్పగానే ఆవేశంతో ప్రారంభించి రెండో రోజు మానేయడం కాదు. మీరు ఇవాళ మొదలెట్టారంటే ఒక ఐదు నిమిషాలే చెయ్యండి ఏ పని చేసినా. ఇందులో నేను చెప్పిన ఆరు పాయింట్లనే లేదు, ఆరు ఐదు నిమిషాల కన్నా ఎక్కువ చేయకండి, ఎందుకంటే విసిగిపోతారు ఎవరైనా అంతే. అలవాటు లేని పనులు చెయ్యాలంటే ఎవరికైనా విసిగే విసిగిపోతారు. కాబట్టి ఈ ఆరు పాయింట్లు మీరు కా చక్కగాను మీలో మీరు అనుకొని నేను ఇవాళ మొదలు పెడతాను, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా అలవాటు చేయండి ఇవన్నీ చెప్పి. అప్పుడు మీరు అందరిలో ఉన్న కొత్త కోణాలు అన్నీ బయటకు వస్తాయి, ఎంతో హ్యాపీయెస్ట్ లైఫ్ లీడ్ చేయగలుగుతారండి. ఇది నేను చెప్పాను. ఎలా ఉందో కామెంట్లు పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. నేను అడిగాను కదా చిలిపి కృష్ణ ఇంటికి అల్లుడు వస్తాడు, తలుపుతో వెనక కానీ మంచం కింద చెప్పులు ఇద్దరు దాక్కుంటారంటే చెప్పులు అనమాట. చెప్పులు వేసుకో, అల్లుడు వస్తాడు చెప్పులు వేసుకొచ్చి ఆ రెండు తలుపులు వెనకాతలు అక్కడ పెడతాను చెప్పులు. అది.
ఇవాళ చిలి ప్రశ్న అంటే వేలెడంత ఉండదు, కానీ మనం బయటికి వెళ్ళాలన్నా లోపలికి రావాలన్నా కావాల్సింది అదే. ఏమిటది? కామెంట్లో పెట్టండి. వీడియో అంతా చూశారు కదా, మనలో కూడా ఈ మార్పులు తెచ్చుకునే ప్రయత్నం చేద్దాము. Okay friends, thank you, bye.